హాయ్ అందరికీ, welcome to our channel Nelavanka at the rate twenty twenty five. ఈ వీడియోలో మనం పంజాబ్ డ్రెస్ కటింగ్ చూద్దామండి. కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం వీడియో చేసాము. వీడియో లెంత్ అవుతుందని టూ వీడియోస్కి అప్లోడ్ చేస్తాము, రెండు చూడండి. ఇది మనకి టాప్ పొడుగు వచ్చేసి ఫార్టీ వన్ కాబట్టి నేను టూ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను, సరిపోతుంది. Two metres two metres cotton lining తీసుకొని వాష్ చేసి క్రాస్ తీసి ఐరన్ చేసేసాను. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది వచ్చేసి సెమీ కాటన్ అనమాట, అందుకని కాటన్ వాష్ చేశాను. ప్యూర్ కాటన్ అయితే కాటన్ లైనింగ్ వాష్ చేసే అవసరం ఉండదు, డైరెక్ట్గా వేసేయచ్చు. ఇది సెమీ కాటన్ కాబట్టి కంపల్సరీ వాష్ చేయాలి, లేకపోతే తర్వాత ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది, బాగోదు. మనం మెజర్మెంట్స్ మెజర్మెంట్స్లో కటింగ్లోకి వెళ్ళిపోదాము. ఈ టాప్ పొడుగు వచ్చేసి ఫార్టీ వన్ ఉందండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్, నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ, వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్, అంటే సీట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్, బాటమ్ వచ్చేసి కింద కట్స్ పెడతాం కదా లెవెన్. పొడుగు మార్క్ చేసుకుందాము. మెయిన్ టోటల్ వచ్చేసి ఫార్టీ వన్ ఉంది కాబట్టి ఇది లైనింగ్ కాబట్టి మనం ఒక టూ ఇంచెస్ తగ్గించి పెట్టుకోవాలి. టోటల్ టాప్ పొడుగు కన్నా టూ ఇంచెస్ తగ్గించి పెట్టుకుంటే సరిపోతుంది. టూ ఇంచెస్కి థర్టీ నైన్ తగ్గించేసి థర్టీ నైన్కి మార్క్ చేసి పెట్టుకున్నాను. ఇది థర్టీ టూ సైజ్ డ్రెస్ కాబట్టి మనకి మనం నేనైతే సిక్స్ పెట్టుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ అయినా సరిపోతుంది. ఈ కాస్త షోల్డర్ కస్టమర్ షోల్డర్ కాస్త వెడల్పుగా ఉంటుంది, అందుకే నేను సిక్స్ పెట్టుకున్నాను. పైనుంచి మనం మార్క్ చేసి పెట్టుకుందాము. చెస్ట్ లైన్ కోసం నేను పది పది ఇంచెస్ దగ్గర మార్క్ చేసి పెట్టుకున్నాను. నడుము లూజ్ కోసం ఫోర్టీన్ దగ్గర మార్కింగ్ ఒకటి పెట్టాను. ఈ కస్టమర్కి హైట్కి వచ్చేసేసి దీనికి వచ్చేసి ట్వంటీ కాడ కట్స్ పెట్టుకోవాలి మనం. అంటే సీట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఇంచెస్ కాడ మార్క్ చేసి పెట్టుకున్నాను. మనం కస్టమర్ హైట్ని బట్టి ఇవన్నీ మారు మారుతూ ఉంటాయి అండి. అందరికీ ఇవే మెజర్మెంట్స్ వస్తాయని ఉండదు, వాళ్ళ హైట్ పర్సనాలిటీని బట్టి ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ మార్కింగ్ కాడ అన్ని లైన్స్ కొట్టేసుకుంటున్నాం, మనం మెజర్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది.
వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నా మా కంటెంట్ని షేర్ చేయండి వాళ్ళకి. మనకి చంక డౌన్ వచ్చేసి సిక్స్ పెట్టాను. సిక్స్ మనకి చెస్ట్ లైన్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది కదా, థర్టీ సిక్స్ మా మార్కింగ్ ఒక టూ ఇంచెస్ కలిపి మార్క్ చేసి పెట్టుకున్నాను. అంటే నైన్ ఇంచెస్ ఏమో మాల్ మెయిన్, టూ ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా ఖర్చు కోసం. అలా మార్కింగ్ ఇచ్చినాక చంక రౌండ్ తీయడానికి ఒక one and half inch mark చేసి పెట్టుకుందాము. ఆ చెట్ల చెస్ట్ లైన్ కోసం మనం పది ఇంచెస్ దగ్గర మార్కింగ్ గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా పెట్టుకుంటున్నాం చూడండి. నైన్ ఇంచెస్ ఏమో chest line chest loose, two inches extra ఖర్చు కోసం. ఇప్పుడు నడుము లూజు ఎయిట్ ఇంచెస్ ఏమో మెయిన్ అసలు లూజు, ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇదొక్కటి మాత్రం చూడండి మీరు, మనకి ఇప్పుడు దాకా ఖర్చు కోసం మనం టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఇచ్చాం కదా, ఇక్కడ మాత్రం సీట్ లూజు వాటికి వన్ ఇంచే ఇవ్వాలి. ఎందుకంటే మనకి ఇక్కడ కట్స్ వస్తాయి. ఆ వన్ ఇంచ్ కన్నా ఎక్కువ ఉన్నాయి అంటే కట్స్ అస్సలు సెట్ అవ్వవు, చూడటానికి కూడా బాగా కుట్టడానికి రావు, చూడటానికి కూడా బాగుండవు. కింద బాటమ్ వచ్చేసి మనకి ట్వంటీ టూ ఉంది, అంటే లెవెన్ ఇంచెస్ మెయిన్, ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం ట్వెల్వ్ వస్తుంది మొత్తం. మనకి పైన టూ ఇంచెస్ టూ ఇంచెస్ తీసుకున్నాము, చెస్ట్ లైన్ కానీ నడుము లైన్ నడుము లూజ్ కానీ. సీట్ లూజ్ కాడ మాత్రం వన్ ఇంచే తీసుకున్నాము. సేమ్ అదే బాటమ్ కాడ కింద కట్స్ కాడ కూడా వన్ ఇంచే తీసుకున్నాము. మనకు పెట్టే కట్స్ స్ట్రైట్గా వస్తాయి. ఒకసారి మెజర్మెంట్స్ అన్నీ మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న వాటిని స్కేల్తో కలిపేసుకుందాము. కింద మాత్రం స్ట్రైట్గా కొట్టేసుకుందాం. ముడతలు వస్తున్నాయి, వంకలు వంకలకు వస్తున్నాయి అంటూ ఉంటారు, అది లేకుండా నీట్గా వస్తుంది. చూడండి, నేను పెట్టిన మార్కింగ్స్ అని ఒకసారి మళ్ళీ పెట్టుకున్నాను. మార్కింగ్ వీల్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ వీల్ తోటి ఒకసారి అలా రబ్ చేసుకుంటే మనకి కింద ఉన్న లేయర్స్ మీద కూడా మార్కింగ్ పడుతుంది. మనకి డ్రెస్ కుట్టేటప్పుడు స్టిచ్ కరెక్ట్గా ఆ మార్కింగ్ మీద పెట్టుకో పడేటట్లు కుట్టుకుంటే నీట్గా వస్తుంది. మనం ప్రతిసారి టేప్ పెట్టి చూసుకొని కొలతలు చూసుకొని అది ఎంత ఉంది ఎంత పెట్టుకోవాలని మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మనం గుర్తులు పెట్టుకున్నాక గుర్తులు పెట్టుకున్న ప్రతి చోట చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుందాము. మనం లైనింగ్ మెయిన్ అటాచ్ చేసినప్పుడు ఆ కట్స్ మనకి స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా కనపడుతుంటాయి. చూడండి, కనపడుతుంది. మార్కింగ్ వీల్ పెట్టి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ కూడా కనపడుతుంది వెనక్కి. ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ ఒకసారి ఏ డ్రెస్ కటింగ్ చేసేటప్పుడైనా సరే ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి మొత్తం. ఎందుకంటే ఒక్కసారి డిజైన్ పైకి కిందకి లేకుంటే ఏదన్నా ఫ్లవర్స్ అలా ఆకులు అలా వచ్చినాయంటే అవి కిందకి పైకి అలా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదైతే ఒకేలా ఉంది మొత్తం డ్రెస్ అంతా, కాబట్టి నేను ఎటైనా హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. అలా ఉంటే మాత్రం ఒకసారి ఏదైనా డిజైన్ ఉల్టా సీదాగా ఉంటే మాత్రం ఒకసారి చూసి పెట్టుకోండి. మనకి ఫార్టీ వన్ వచ్చింది కదా, లైనింగ్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ తగ్గించి తీసుకున్నాను, అంటే థర్టీ నైన్ తీసుకున్నాం మనం లైనింగ్ క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి తీసుకుంటున్నాను. ఫార్టీ వన్ ఉంది కదా, ఫార్టీ టూ తీసుకున్నాను. ఫార్టీ టూ అంటే మనకి వన్ ఇంచ్ కింద ఫోల్డింగ్ కానీ పైన ఖర్చు కానీ ఆ వన్ ఇంచ్ వెళ్ళిపోతుంది. మనకి ఫైనల్ ఫార్టీ వన్ వస్తుంది. మనకి కస్టమర్ హైట్ కూడా ఫార్టీ వన్నే కాబట్టి డ్రెస్ హైట్ సరిపోతుంది. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఏదైనా కన్ఫ్యూజ్ అయినట్లున్నా ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. అలాగే మీకు ఏదైనా కొత్త మోడల్ కటింగ్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, వెంటనే కట్ చేసి అప్లోడ్ చేస్తాము, వీడియో చేసి అప్లోడ్ చేస్తాము కటింగ్ అంతా.
అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చి నచ్చితే నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నా, ఈ టైలరింగ్ నేర్చుకుంటూ కొత్త కొత్త డిజైన్స్ ఇంట్రెస్ట్గా ఉండి ఇంట్రెస్ట్గా కుట్టే వాళ్ళు ఉన్నా వాళ్ళకి మా కంటెంట్ షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు ఇచ్చే లైక్స్ వల్ల. ఈ హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ తీసుకుంటున్నాను. కింద పైపింగ్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. హ్యాండ్ డౌన్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. మీకు ఇంకా ఈజీ వేలో కావాలంటే మనం డ్రెస్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ షోల్డర్ రౌండ్ ఉంటుంది కదా, ఆ చంక రౌండ్ మొత్తాన్ని కొలుచుకొని అది ఎంత ఉందంటే అంత హ్యాండ్ కట్ చేసుకున్నాక మీకు ఇంకా ఈజీగా వస్తుంది. బిగినర్స్ కూడా హ్యాండ్ ఎక్కువ తక్కువ కాకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. అలా కనుక కుట్టుకొని మార్క్ చేసుకొని కనుక కట్ చేసుకున్నారంటే. హ్యాండ్ లూజ్ పన్నెండు ఆరుకు మార్క్ చేసి పెట్టుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా హ్యాండ్కి ఖర్చు కోసం పెట్టేసుకున్నాను. మీరు జాగ్రత్తగా చూసారంటే డ్రెస్ ఈజీగా కుట్టుకోవచ్చండి. అలాగే డ్రెస్ హ్యాండ్ మా హ్యాండ్కి కూడా చిన్న కట్ ఇచ్చాను మధ్యలో. హ్యాండ్ క్రాస్ కుట్టేటప్పుడు తీస్తాను. అవి కొన్ని పేపర్ బకరం కూడా తీసుకున్నాను. మనకి ఫ్రంట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ సిక్స్ అనుకుంటా, సిక్స్ ఉంది. బ్యాక్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉంది డీప్. అలాగే మెజర్మెంట్ పెట్టుకొని పేపర్ కట్ చేసుకున్నాను. లైనింగ్లో సైడ్స్ కట్ చేసాం కదా, ఆ సైడ్స్ని కనుక మనం జాయిన్ చేసుకున్నామంటే మన నెక్